అందరికీ నమస్కారం. ఈశాన్య దిక్కులో ఈ 5 వస్తువులను గనక ఉంచితే చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో వాస్తు దోషాలు తగ్గాలి అంటే ఈశాన్యంలో ఉంచవలసిన వస్తువులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇంట్లో ఈశాన్యం దిక్కుకు చాలా విశేషమైన ప్రాధాన్యత అనేది ఉంది. ఎందుకంటే ఈ దిక్కుకు అధిపతి ఈశాన్యుడు, అంటే ఆ పరమేశ్వరుడు. కాబట్టి ఇంట్లో ఈశాన్యం బలంగా ఉన్నప్పుడే శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధిస్తాయి అంటున్నారు పండితులు. మరి ఇంతకీ ఈశాన్యంలో కొన్ని వస్తువులను ఏర్పాటు ఎలా చేసుకోవాలి? చేసుకోవడం ద్వారా మనకు కలిగే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం పొంది మనం అఖండ ధనలాభం సొంతం చేసుకోవచ్చు అంటున్నారు. మరి ఇంతకీ ఈశాన్యంలో ఉంచవలసినవి అలాగే ఉంచకూడనివి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టండి. ఏ ఇంట్లోనైనా ఈశాన్య దిక్కులో లక్ష్మీ గణపతి ఉన్నటువంటి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రోజు ఫోటో దగ్గర ఖచ్చితంగా దీపారాధన చేయాలి. 2 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయాలి. ఇలా చేస్తే అదృష్టం త్వరగా కలిసి వస్తుందంటున్నారు పండితులు. అదేవిధంగా ఆవు దూడ ఉన్న చిత్రపటం, కామధేనువు చిత్రపటం, ఆ పరమేశ్వరుడు ధ్యానంలో ఉన్నటువంటి ఫోటో, వీటిలో దేన్ని అయినా ఈశాన్యంలో ఏర్పాటు చేసుకున్న మనకు త్వరగా కలిసి వచ్చి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అంటున్నారు. ఒకవేళ ఏ ఫోటో లేకపోయినా ఈశాన్య మూలలో రోజు ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేసినా మనకు ఆర్థికంగా మంచి ఫలితాలు పొందవచ్చు అంటున్నారు. అయితే ఈ దిక్కులో దీపం పెట్టేటప్పుడు ఓం హం ఈశాన్యే నమః అనే మంత్రాన్ని మనసులో 11 సార్లు చదువుకొని నమస్కారం చేసుకోవాలి. కలశం, ఈశాన్యంలో కలశం ఉంటే చాలా మంచిది. అందుకోసం ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. తర్వాత అందులో ఒక మామిడి ఆకు లేదా తమలపాకును వేసి కొబ్బరికాయను ఉంచి దాన్ని ఈశాన్యంలో పెట్టాలి. ఇలా చేయడం ద్వారా కూడా మనకు అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతున్నాయి అంటున్నారు. అయితే రోజు ఆ కలశంలో నీటిని మారుస్తూ ఉండాలి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. రెండవది రాళ్ళుప్పు. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా రాళ్ళుప్పు తీసుకొని దాన్ని మనం ఈశాన్యంలో ఉంచిన మనకు మంచి ఫలితాలు సొంతం చేసుకోవచ్చు అంటున్నారు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది. ఈ ఉప్పును డైలీ మార్చాలి. మార్చిన పాత ఉప్పుని ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. నాలుగవది బియ్యం. ఒక చిన్న బౌల్లో కొద్దిగా బియ్యం పోసి దాన్ని మనం ఈశాన్య దిక్కులో కనుక ఉంచినా మనకు ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి కలుగుతుంటున్నాయి అంటున్నారు ప్రముఖ నిపుణులు. అలాగే ఇంటికి ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే చాలా మంచిది, ధనలాభం కలుగుతుంది. అలాగే మనం ఏ పని మొదలు పెట్టినా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఇంటికి ఈశాన్య దిక్కులో విద్యార్థులు చదువుకునే రూమ్ ఉంటే వారు ఎడ్యుకేషన్లో బ్రహ్మాండంగా సక్సెస్ అనేది అవ్వడమే కాకుండా ఉన్నత స్థానాలకు ఎదుగుతారని వాస్తుశాస్త్రంలో పేర్కొన్నారు. ఇవి ఈశాన్యంలో ఉండవద్దు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈశాన్యంలో ఏం ఉండవద్దో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసేయండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఉంటే అలాంటప్పుడు ఒక ఆకుపచ్చ రంగులో ఉండే రాయిని ఎప్పుడూ వంటగదిలో ఉండేలా చూసుకోవాలి. అలా చేయడం ద్వారా ఏదైనా దోషం ఉన్నా తొలగిపోతుందట. ఈశాన్య దిక్కులో బెడ్రూమ్, షూ ర్యాక్లు ఉండకూడదు. అలాగే బాత్రూమ్ ఉండకుండా చాలా జాగ్రత్త పడాలి. ఒకవేళ ఈ దిక్కులో స్నానాల గది ఉంటే శారీరకంగా, మానసికంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందట. ఈ దిశలో ఎలక్ట్రానిక్ వస్తువులేవి ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే అలా ఉంటే కుటుంబ కలహాలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉంటున్నాయి అంటున్నారు. అలా ఇంటికి శక్తివంతమైన ఈశాన్య మూలలో ఉంచే వస్తువుల విషయంలో పలు జాగ్రత్తలు పాటించడం ద్వారా ఆ పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం పొంది సకల శుభాలను సిద్ధించ చేసుకోవచ్చు అంటున్నారు ప్రముఖులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. Thank you, thanks for watching.